గురించి ఆలోచించాల్సిన బాధ్యత రాజకీయంలో ఉన్న వాళ్లకు ఉండాలి అనేది ప్రాథమిక అంశంగా గుర్తించాలని బాధతోటి నేను మాట్లాడుతున్నాను, అంత తప్ప ఇంకేం లేదు. ఇదే కాదు, ఒక్క నిమిషం, ఇదే కాదు, నాగార్జున సాగర్లో టెయిల్ పాండ్ నుంచి 4 టీఎంసీల నీళ్లు ఆయన ఆ మంత్రి అక్కడైనా కదా, అవునా? ఎందుకంటే నేను ఎక్కువ పట్టించుకుంటలేను. ఏంటంటే 4 టీఎంసీల నీళ్లు ఆంధ్ర వాళ్ళు పంపు చేసుకోకపోతే వారం రోజుల దాకా ఆయనకు తెలియనే తెలియదు ప్రభుత్వానికి. అక్కడ హైడ్రో ఎలక్ట్రిక్ పవరు స్టేషన్ ఒకటి 120 మెగావాట్స్ 110 మెగావాట్స్లో అది పనిచేయలేని పరిస్థితిలో ఉంటే మీ సాక్షాత్తు సెక్రటరీయే లాస్ట్ జూలైలో పోయి ఆగస్టు 31 వరకు ఇది కావాలి అన్నాడు. ఇప్పటిదాకా అయిందా? ఇప్పటిదాకా అయిందా? అదే మహబూబ్నగర్ జిల్లా ఎత్తిపోతల పథకాలకు మరి ఇప్పుడు మనం కొట్లాడుతున్నాం, ఇది నడుస్తూనే ఉంటుంది, ట్రిబ్యునల్స్ ఉన్నాయి. ఎన్ని నీళ్ళు కావాలనేది ఓకే, ఎన్ని నీళ్ళు కావాలనే దాని మీద కొట్లాడుతూనే ఉంటాం, మన నడుస్తూనే ఉంటుంది. ట్రిబ్యునల్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని అప్పీలు పోతారు, సుప్రీంకోర్టు పోతారు, ఇదంతా నడుస్తూనే ఉంటుంది. ఇది తరతరాలుగా నడుస్తూనే ఉన్నది. కానీ ఉన్న వాటిని వాడుకునే దౌర్భాగ్యం లేదనే మాట నా నోటి నుంచి రావాల్సిన కర్మ ఏం పట్టింది? మహబూబ్నగర్ లిఫ్ట్ ఇరిగేషన్స్కి మీరు పూర్తి స్థాయిలో నీళ్లు వాడారా? కృష్ణా జలాలు, దీనికి సమాధానం చెప్తారా? చర్చకు వస్తారా? మరి ఎందుకయ్యా మరి వ్యవస్థ? మంత్రి పదవులు ఎందుకు? బాధ్యత ఎందుకు? ఇగో ఇట్లా ఉంది పరిస్థితి. ఇక్కడికి వచ్చాము, ఇది ఇది అంటారు. ఇక దయచేసి మీకు ఈ అంశం మీద మాట్లాడండి, మిగతా విషయాలు ఇవి తీసేసిన తర్వాత చిట్చాట్లో మాట్లాడుతున్నాను, ఎందుకంటే దీని ఇంపార్టెన్స్ పోతుంది. ఇప్పుడు ఇలా 4-5 ప్రశ్నలు వేస్తారు, మేము రకరకాలు రాజకీయం కావచ్చు, ఇంకేదో కావచ్చు, అది వేస్తే ఏమవుతుంది, ఇది పక్కన పడుతుంది, మీరు అదే వేస్తారు. ఎందుకంటే మనకు ప్రచారం కావాలి, ప్రసారం కావాలి. నేను కాదంటలేను, ఈ విషయం మీరు తీసుకోండి, తర్వాత మనం కూర్చుందాము, మిగతా ఫ్రీగా చిట్చాట్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.
10 ఏళ్లలో కూడా ఈ దేవాదుల ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేకపోయింది?
ఓహో అవునా, మీకు భాక్రానంగల్ నాగార్జున గారు ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? అంటే వాళ్ళు మంచోళ్ళు, మంచోళ్ళ. ఓకే, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎన్నేళ్ళు పట్టిందో తెలుసా? ప్రపంచ చరిత్రలో ఏ ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? చైనాలో త్రీ గార్జెస్ ప్రాజెక్టు ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? ఇదో వ్యవస్థలో నడుస్తూ ఉంటుంది. కావాలన్నది ముఖ్యము, చేయాలన్న తపన ముఖ్యము, చేయాలన్న నిర్ణయం ముఖ్యము, చేసి చూపెట్టాలనే తాపత్రయం ముఖ్యము. ఏదో ఇది 10 ఏళ్ళు అయింది కాబట్టి నేను 2 ఏళ్ళు లేక, నీ ఈ 10 ఏళ్ళు లేకపోతే 2 ఏళ్ళు అవుతుందా? బాలశిక్ష చదివిన తర్వాతనే కదా 7వ తరగతి, 7వ తరగతి తర్వాతనే కదా 11వ తరగతి, 11 తర్వాతనే కదా బిఏ, బిఏ తర్వాతనే కదా ఎంఏ, డైరెక్ట్ పిహెచ్డి చేస్తావా నువ్వు? చేయమంటావా ఈ మాట అనేటోళ్ళు?
అంటే మీరు నిర్లక్ష్యంగా వదిలేసింది కాబట్టి.
ఓహో, నిర్లక్ష్యం వదిలేసాం అంటే మేమేమో వదిలేసాం. ఇది పిచ్చోళ్ళు ఈ మాట మాట్లాడే రాజకీయ నాయకులు. ఎందుకు తెలుసా? నిర్లక్ష్యం దేనికే? లక్ష్యం కోసమే కదా చేసేది. నాగార్జున సాగర్ నిర్లక్ష్యమా? నెహ్రూ గారు వచ్చి ఆధునిక దేవాలయాలు అన్నది నిర్లక్ష్యమా? పట్టుదలతోటి మంచిగా చేయాలనే ఉద్దేశంతో అన్నాడు. అందుకోసం ఈ చిల్లర మల్లర వాదనలు, ప్రచారాలు దండం పెట్టి మాట్లాడుతున్నారు వద్దు. ఏదో ఆహా ఓ చాలా తెలియకోళ్ళు, ఆహా మరైతే చేయకపోయాను చేస్తావా 2 నెలల్లో? ఇప్పుడు ఆడబెట్టిండు, ఇక్కడ అన్నాడు కదా ఇవన్నీ ప్రాజెక్టుల గురించి. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి ఏరియాలో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏమైంది? వచ్చిన నెల రోజుల లోపల ఇది 1890 కోట్లు ఎంతో అన్నాడు. నెల రోజుల లోపలనే 4900, దానికి ఇంకో నెల రోజుల తర్వాత ఇంకోటి పెట్టిండ్రు, ఇంకోటి పెట్టి 6900 అన్నారు. ఇవాళ నిన్నేదో హరీష్ రావు ఏదో చెప్పిండు, డిపిఆర్ లేకుండానే టెండర్లు ఇచ్చిండట. చాలా తొందరగా చేస్తారు పాపం, అదే తొందరగా చేస్తారు. అంతే కదా? కాదు, సిగ్గుండాల. పాలమూరు రంగారెడ్డిలో చివరి భాగంలో ఉన్న ఈ ఏరియా ఇవాళ కొత్తగా 7,000 కోట్లు పెట్టి దేనికోసం పెట్టినావు? నీ నియోజకవర్గంలో నువ్వు చేస్తున్నావు అని చెప్పడానికే కదా. అంతేకాదు, ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? జూరాల నీళ్లు పై స్థాయిలో ఉన్న ఆయకట్టుకు ఇవ్వకుండా దోచుకొచ్చి ఇస్తున్నా అని చెప్పుకుంటున్నావు. నీ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు కానీ, మహబూబ్నగర్లో ఉన్న వాళ్ళు కానీ, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా దీని గురించి అబ్జెక్షన్ చెప్పారా? ఒక ముఖ్యమంత్రి చేస్తే అంటారా? ధైర్యం ఉంటుందా? అయ్యో, కానీ మేము అన్నాం రాజశేఖర్ టైంలో, అయ్యా వెంగళరావు గారు వచ్చి విజయవాడలో థర్మల్ స్టేషన్ పెడితే బాగుంటుంది అన్నాడు. ఎందుకంటే దగ్గర ఉన్నది. మీరేమో అక్కడికి పోతారు, ఏది రాయలసీమ పవర్ ప్లాంట్, ఎక్కడ కృష్ణా నుంచి నీళ్లు తీసుకుపోవాలి, సింగరేణి నుంచి బొగ్గు తీసుకుపోవాలి, ఇది ఎక్కడదయా అని అసెంబ్లీలో 2004 చివరి భాగంలో జెన్కో వాళ్ళను సింగరేణి వాళ్ళని పిలిచి మాట్లాడుతుంటే నేను వేరే పని మీద ఆయన దగ్గర పోతే వీళ్ళు కనపడితే వాళ్ళు అటు పోయినాక పోయేదాకా ఆగి నన్ను కూర్చోమన్నాడు. ఎందుకంటే ఓ మంత్రికి ఉన్న దగ్గర తెలిసిన వాడిని కదా, కూర్చోమన్నాడు. వాళ్ళు ఇట్లా డోర్ దాటగానే, ఏం రాజశేఖర రెడ్డి గారు మీరు ఈడ కూర్చొని మా భూపాలపల్లి నుంచి బొగ్గు పట్టుకపోతారు, కృష్ణా నుంచి నీళ్లు పట్టుకుపోతారు, అక్కడ పవర్ పెడతారు, అదే భూపాలపల్లిలో పెడితే మంచిది కాదా, తక్కువ కాదా అని అంటే వెంటనే ఫౌండేషన్ వేసిండు. వేస్తే అదే రోజు ఫౌండేషన్ వేసే రోజు తీసుకుపోయి చూపించిన గోదావరి నీళ్ళను సింగరేణి ఇది చూపిస్తే మీరు చరిత్రలో ఉంటారు, ఇప్పుడు ఇది వేసుకుంటా సెకండ్ ఫేజ్ కూడా ఇస్తున్నామని ప్రకటన చేయండి అన్నాను. చేశాడు, 600 వచ్చింది. ఇక దాని చరిత్ర వేరే ఉంది, తర్వాత మాట్లాడుతున్నాను.
సార్, ఇప్పుడు ప్రాజెక్టుల కాలయాపన గురించి మీరు చెప్పారు క్లియర్.
మీరు సుదీర్ఘకాలం భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఒక నిమిషం, let me complete చేసిండ్రు.
అయితే ఏంది లేకుంటే కానీ
బీఆర్ఎస్ హయాంలో పంపింగ్ల విషయంలో కావచ్చు, టన్నెళ్ల విషయంలో కావచ్చు, పూర్తిగా సాంకేతిక లోపం, నిర్లక్ష్యం కారణం వలన ఒక స్థాయిలో అగ్రనేతను అరెస్ట్ చేసే పరిస్థితి వస్తుందని కూడా ప్రచారం చేస్తారు. అంటే ఈ టెక్నికల్ లోపాన్ని మీరు ఏమన్నా ఆలోచించారా? టెక్నికల్ లోపాన్ని సమర్థిస్తారా? లేకపోతే దీని వల్లనే ప్రమాదాలు జరిగినాయి?
లేలే,
16 నెలలుగా ఎప్పుడు కూడా మీరు నోరు విప్పలేదు.
అదే ఇప్పుడు
నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు కదా సుదీర్ఘకాలం, ఎప్పుడైనా కూడా సలహాలు ఇవ్వలేదు.
అవును.
నిన్న దేవన్నపేట సంగతి జరిగిన తర్వాతనే మీరు మాట్లాడుతున్నారు.
ఓహో, ఇది అన్నాం, అంతకుముందు మీరు వినలేదు, మీరు చూడలేదు, నా ఫేస్బుక్ చూడరు, నా సోషల్ మీడియా చూడరు, దానికి నన్నే పట్టావు.
అది ప్రచార సాధనాలు ఏదన్నా కానివ్వండి,
అలేలే, అది తప్పు, అది తప్పు అంటున్నా. కానీ ఈ మాట అంటే నేను కౌంటర్ వేయొచ్చు కదా.
ఏంటి మీ స్వేచ్ఛ ఉన్నది కాబట్టి
అదే అగో, ఎందుకంటే మీరు రాసుకోవాలి కదా, పొన్నాల లక్ష్మయ్య కదా. కానీ వాస్తవాలు తెలుసుకుందామనే తాపత్రయం కానీ ఆ చరిత్ర కానీ లేదు అనడానికి చెప్పారు.
డిజైన్ లోపాలు, టెక్నికల్ లోపాలు ఉన్నాయని అంగీకరిస్తారా?
టెక్నికల్ లోపాలు ఎండలేవు,
దీనిలోనే ఉన్నాయా?
ఉంటే ఉండొచ్చు, వాళ్ళు చెప్తారు కదా. ఆ లోపాలు ఉన్నాయి, కానీ మొదటి 3 రోజుల్లోనే రిపోర్ట్ ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులాగి ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చింది? ఓకే, ఇదంతా వాదన వద్దు. కానీ నేను ఒకటే మాట్లాడుతా, ఇవి రాజకీయాలు. రాజకీయాలలో నేను కూడా రాజకీయం చెప్పమంటే చెప్తా. ఏమన్నా బుద్ధున్నోడు కానీ జ్ఞానం ఉన్నోడు కానీ, తెలివి లేదని కాదు, తెలివిని అతిగా వాడుతున్నారు. ఏమయ్యా, 3 బరాజులు, ఏది కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, ఈ మూడింటికి ఎంత ఖర్చు? దాదాపు 7-8 వేల కోట్లు. కాళేశ్వరం మేడిగడ్డకి ఎంత? ఏదో 3,000 2,900 ఎంత ఉంది. ఎన్ని పిల్లలు ఉన్నాయా? 86 పిల్లర్లు. అందులో ఎన్నిటికి సమస్య వచ్చింది? మూడింటికి. మూడింటి ఖర్చు ఎంత అయితే తెలుసా? 450 నుంచి 600 కోట్లు మూడు మొత్తం లేకపోతే. ఎవడన్నా బుద్ధున్నోడు 400-600 కోట్ల నష్టంలో అసలు మొత్తం ఖర్చే 147 టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లు పెట్టి, పంపులు పెట్టి, పైప్ లైన్లు పెట్టి, వందల మైళ్ళు, వందల కిలోమీటర్లు చేసింది పోయింది. ఈ మూడిట్లోనే మొత్తం కలిపిందే 91,000 కోట్లు ఖర్చు. 1,00,000 కోట్లు ఖర్చు పెడదామనే దాని మీద మాట్లాడే దౌర్భాగ్య పరిస్థితులు ఈ రాజకీయ నేతలకు ఈ పరిస్థితుల్లో ఉంటే అది నమ్మితే ఓహో దీని మీదనా, ఏ మన దగ్గర ఇక్కడ ఈ ములుగులో కొట్టుకుపోలే, ఏంటిది అది గొల్లవాగా ఏదో ఉన్నది చూడు, ఫస్ట్ టైం మనం చేసినాం ఆ చెరువు. లేలే ములుగు పక్కన లోపటికి మా చెప్తా వాగు, అది ఫస్ట్ టైం చిన్న రిజర్వాయరు, దాదాపు 4,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది.
అదేదో ఉంది, నేను తర్వాత చెప్తా, నో ప్రాబ్లం. ఇది రికార్డ్. అది కొట్టుకుపోయింది, ఫస్ట్ టైం వేసినాము. ఆ డిజైను కావాలని చేస్తారా? ఆ సంవత్సరం ఎక్కువ వచ్చింది నీళ్ళు, ఇది కొట్టుకుపోయింది. కొట్టుకుపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొత్తం చేసినాం కదా. అగో ఈ ఆండ్ల 50,000 కోట్లు తిన్నారని చెప్పాలనా అందాదా? సాంకేతిక సమస్యలు సాంకేతిక రూపంలో ఆలోచించి చేయాల్సిన బాధ్యతను విస్మరించి చేస్తున్నారు. అందుకోసం ఎవడన్నా దేశ నాయకుడు, మంత్రుల స్థాయి వాళ్ళు ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత 1,00,000 కోట్లు తిన్నామని ప్రచారం చేసుకునే దౌర్భాగ్యం ఎందుకు వచ్చింది? ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకుందామని ఎందుకు వచ్చింది? దమ్ము లేదా? వచ్చి మాట్లాడొచ్చు కదా, చూడొచ్చు కదా. వద్దంటామా? ప్రజలకు మేలు జరిగితే వద్దని ఎవడని అంటాడా? బురదలు రాయేసి పోదాం, ఓకే వేసిండ్రు, మంచిగా వద్దంటామా? మంచిగా చేయండి అంటాను ఇప్పటికి కూడా. అదే కదా, ఇది మాట్లాడితే మీరు ఆ ఇష్యూ తీసిండ్రు. Yes, I'm ready. అది ఎందుకు చేసిందో కూడా చెప్తా. రాజకీయంగా మాట్లాడింది మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూనే ఉంటాం ఎప్పుడైనా. అంతర్రాష్ట్ర జల వివాదాలు సృష్టించబడకుండా ఉండడానికి, ఇంటర్ స్టేట్ రివర్ డిస్ప్యూట్ రాకుండా ఉండడానికి మన రాష్ట్ర ప్రయోజనాలు శాశ్వత ప్రతిపాదన. ఇవాళ వాడినా, రేపు వాడినా, ఇంకా కొద్ది రోజుల తర్వాత వాడినా ప్రాజెక్టులు కనుక మొదలుపెట్టి పూర్తి చేసినామనే పేరు వస్తే, ఏ ప్రాజెక్టుకి అయితే ఎంత వాటర్ వాడుతున్నామో ఆ వాటర్ను రివర్ ట్రాన్స్ఫర్కు చేయకుండా ఉండే విధంగా చేసిన ప్రక్రియ కాళేశ్వరం. సరే, అది వర్షాకాలంలో ఎంత వాడతారు, వర్షాకాలం తర్వాత జనవరి నుంచి మే వరకు ఎంత వాడతారు, అదంతా ప్రొసీజరు. కానీ రాష్ట్ర స్థితిగతులను భవిష్యత్తులో సమస్య లేకుండా రాష్ట్రానికి మేలు జరిగే విధంగా ఆలోచించి చేసిన ప్రాజెక్టు, దానిలో నేను ఒప్పుకుంటా. కానీ మేమేమన్నాం, ఇది మొదలు చేయరాదా అన్నాం, అయితే తప్ప. అయ్యో, కాకపోతే సరే మీరు చేయమంటారు ఎట్లాగో అవుతుంది వెనుక ముందో, కానీ భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా ఉంటుంది కదా అని ఆయన చేసిండు. అది కూడా చెప్తున్నాను నేను. <laughs> ధన్యవాదాలు. కూర్చుందాం వాడా. ఓకే, ఇది తీసేయండి, ఈయనే కూర్చుందాం. ఏ లైవ్ మీడియా మిత్రులకు, ఎందుకంటే ఈ మధ్య కొద్దిగా వరంగల్కు రావడం తక్కువైపోయిందా, వరంగల్ మిత్రులతోటి కలవడం ఇంకా కొద్దిగా ఎక్కువ టైం తీసుకు.